ములుగు వారి అభిమానులకు, ప్రేక్షకులకు ముఖ్య గమనిక: ములుగు అన్న పేరు ఉపయోగించుకొని శిష్యులమని నమ్మబలికించి మోసం చేస్తున్న వారు ఉన్నారు, జాగ్రత్త వహించండి. నన్ను నేరుగా సంప్రదించాలనుకున్న వారు కోటి హైదరాబాద్ ఆఫీస్లో కలవగలరు. మాకు ఏ ఇతర బ్రాంచులు లేవు. ఫోన్ కాల్ అపాయింట్మెంట్ ద్వారా సంప్రదించాలనుకున్న వారు nine eight four nine four five three double four nine, nine double four zero nine two double seven nine five సంప్రదించగలరు. Swathi herbal dot com, subhatithi dot com ద్వారా ప్రోడక్ట్స్, అపాయింట్మెంటు బుక్ చేసుకోగలరు. meenarasi వారికి ఈ సంవత్సరం ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. ప్రత్యేకంగా ద్వాదశ రాశులన్నిటికన్నా కూడా ఈ రాశిలోకి శనిగ్రహ ప్రభావం, శనిగ్రహ సంచారం ప్రారంభం అవబోతోంది. ఏవేవో మాటలు వింటుంటాం, ఏవేవో భయాలున్నాయి, ఎన్నో ఆలోచనలు ఉన్నాయి. రాజయోగం అంటున్నారు, శని వస్తున్నాడు, మరి ఏం చేస్తాడో. మనకి సహజంగానే చిన్నప్పటి నుంచి కూడా శనిగ్రహం మీద కొన్ని రకాలైనటువంటి నెగిటివ్ అభిప్రాయాలు ఉన్నాయి. వాస్తవానికి ఆయనంత నెగిటివ్ ఏం చెయ్యరు, మంచే చేస్తారు. కానీ మనకి బద్ధకం కదా, మనం కష్టపడలేనటువంటి తత్వం, ఏదన్నా తేలిగ్గా రావాలన్న ఆలోచన కాబట్టి ఆయన వస్తే మనం కష్టపడతాము, మనల్ని కష్టపెడతాడు అన్న అభిప్రాయం ఎక్కువగా ఉంటుంది జనాల్లో, అంత మాత్రమే. కానీ ఈ మధ్య కాలంలో యువతరం కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, కష్టపడతాము, కష్టపడదాము, ఏముందులే కష్టపడటంలో, మన ఎదుగుదల కోసమే కదా అన్న ఆలోచనలు, ఆ రకమైనటువంటి థాట్ ప్రాసెస్ని కలిగి ఉంటున్నారు. వాళ్ళకి ఈ యొక్క సంచారం కారణంగా వచ్చిన నష్టం కానీ ప్రతికూల ప్రభావాలు కానీ ఏమాత్రం లేవు. ఈ యొక్క సంచారం కారణం చేత మిత్రత్వం మరింతగా పెరుగుతుంది. కేవలం ఈ రాశి వారికే కాదు, దేశ విదేశాలలో ఈ పొలిటికల్గా ఉన్నటువంటి వాళ్ళకి కావచ్చు, లేదా జనాలకు కావచ్చు, ఒక మంచి స్నేహ తత్వాన్ని, స్నేహ భావాన్ని కలిగి ఉంటారు. ఇది ఎంతగానో విశేషమైనటువంటి ఫలితము. మనందరం కూడా ఆహ్వానం పలకవలసినటువంటి అంశము. ఈ meenarasi వారికి ఈ యొక్క శనిగ్రహ సంచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాము. అదేవిధంగా ఈ రాశి నుండి ఈ రాశ్యాధిపతి అయినటువంటి గురువు చతుర్థ స్థానంలోకి ఇంచుమించుగా మేలో వెళుతున్నారు. అప్పుడు జరగబోయే విశేషాలు, విషయాల గురించి మనం తెలుసుకుందాము. ఎక్కువగా ఆలోచించొద్దు, ఏమాత్రం భయపడాల్సిన అవసరం లేదు. మహా అయితే ఈయనిచ్చే ప్రతికూల ప్రభావాలు ఒకటి, కోపిష్టిగా ఉన్నవాళ్ళు ముక్కోపిష్టిగా మారతారు, బద్ధకస్తులు అతి బద్ధకస్తులుగా మారతారు. అంతే, అంతకు మించి ఇంకేం లేదు. మనలో ఉన్నటువంటి మొండితనము, మూర్ఖత్వము, తెలియనటువంటి అమాయకత్వాన్ని ఎదుటి వాళ్ళు ఆసరా చేసుకునే అవకాశం ఉంది. ఈ విషయాలలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. కోపం ముమ్మాటికి పనికిరాదు, బద్ధకం ముమ్మాటికి పనికిరాదు, తెలివి తక్కువతనం ముమ్మాటికి పనికిరాదు. ఈ విషయాలను గ్రహించండి. రాబోయే రెండు మూడు సంవత్సరాలు కూడా మంచి ఫలితాలను మీరు అందుకోగలుగుతారు. కుటుంబం కావచ్చు, వృత్తి కావచ్చు, వ్యాపారం కావచ్చు, మీ వ్యక్తిగత అభివృద్ధి కావచ్చు, అన్నిట్లోనూ మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. కోపం, బద్ధకం, అతి తెలివి లేదా తెలివి తక్కువతనం, ఈ మూడుతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రతి ఒక్కటి మనసుకు తీసుకొని మాత్రం బాధపడద్దు. శనేశ్వరుడి యొక్క ప్రతికూల ప్రభావం ఎప్పుడైతే ఎక్కువగా ఉంటుందో ఎక్కువగా విమర్శల బారిన పడతారు. మీ యొక్క తాహతకు సంబంధించినటువంటి అంశాలు మీ కంటికి కానరావు. అంటే మీకు ఒక స్టేటస్ ఉంటుంది, మీకు ఒక ఆలోచన ఉంటుంది, మీరు ఒక అధికారంలో ఉన్నారు, మీరు ఒక స్థాయిలో ఉన్నారు. ఆ స్థాయికి సంబంధించినటువంటి మాటలు మీరు ఏవి వినరు. దానికన్నా ఒక నాలుగు రెట్లు కింద ఉన్నటువంటి స్థాయిలో మాటలే వినిపిస్తుంటాయి, విమర్శలు ఎక్కువగా ఉంటాయి. ప్రత్యేకంగా సోషల్ మీడియాలో ఉన్న వారికి ఈ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మీరు మాట జారటం, తద్వారా క్రిటిక్స్ ఎక్కువ అవ్వటం, కళా సాహిత్యకారులకు కూడా ఇదే ప్రమాదం పొంచి ఉంది. ఈ విషయాలలో మాత్రం జాగ్రత్త వహించండి. హైలైట్స్ ఆఫ్ the శనిగ్రహ ప్రభావం ఈ రాశి వాళ్ళకి ఇవే. ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకొని ఉంచుకోగలిగితే ఈ సంవత్సరమే కాదు, రాబోయే నాలుగు సంవత్సరాలు కూడా మీరు ఎన్నో విషయాలలో రాణించగలుగుతారు. ఈ సంవత్సరం meenarasi వారికి లగ్నంలో శని, లగ్న వ్యయ స్థానంలో రాహువు, తృతీయ చతుర్థ పంచమ స్థానాలలో గురుగ్రహ సంచారం, సప్తమ షష్టమ స్థానాలలో కేతువు, రవిచంద్ర గ్రహాలు, గురు శుక్ర మౌఢ్యములు ప్రధానమైన ఫలితాలను నిర్దేశిస్తున్నాయి. ఊహించని కొత్త అవకాశాలను అందుకోగలుగుతారు. మానసికంగా శారీరకంగా ధైర్యాన్ని సంపాదించగలుగుతారు. ఎన్నో కొత్త పనులలో పోటాపోటీగా పాల్గొనగలుగుతారు. మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. వ్యక్తిగత జాతకంలో గురుగ్రహ స్థానాన్ని, శనిగ్రహ స్థానాన్ని పరిశీలించుకొని అవసరమైతే శాంతి క్రతువులు జరిపించుకోగలిగితే మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ meenarasi లో జన్మించిన వారు ఈ సంవత్సరం మన్యుపాశుపత హోమాన్ని జరిపించండి. శత్రువులు మీ దరిచేరరు. మీరు అనుకున్నటువంటి కార్యక్రమాలలో విజయాన్ని సాధించగలుగుతారు. మనోధైర్యాన్ని కలిగి ఉంటారు. మెడలో కాలభైరవ రూపు, ఇంద్రాణి రూపుని ధరించండి. అనుకూల ఫలితాలను అందుకోగలుగుతారు. టీం వర్క్ తో చేసే పనులలో పురోగతి బాగుంటుంది. ఉద్యోగానికి కొంతకాలం సెలవులు పెట్టి రెస్ట్ తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడవచ్చు. ఎంతో శ్రమిస్తే గాని రుణాలకు సంబంధించినటువంటి నెలవారీ చెల్లింపులు చెల్లించలేరు. వాయిదాల మీద వాయిదాలు పడే అవకాశం ఉంటుంది. ఉన్నత విద్య, వైద్య విద్య కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. కొంతకాలం ఏకాగ్రత లోపించినప్పటికీ చివరికి మాత్రం మంచి పోటీతత్వాన్ని కలిగి ఉంటారు. విద్యల్లో రాణించగలుగుతారు. విదేశీ అవకాశాలు, విదేశీ ప్రయత్నాలు ద్వితీయ ప్రయత్నంలో అనుకూలిస్తాయి. కొత్తగా పెట్టే పెట్టుబడుల ద్వారా ప్రస్తుతానికి మంచి ఆదాయాన్ని చేతికి అందుకోగలుగుతారు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. తరచూ చిన్న పెద్ద ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. ఇది కేవలం మన నిర్లక్ష్యం కారణంగానే జరుగుతాయి. ఇది గ్రహించి మెలగండి. కీళ్ల నొప్పులు, తొందరగా అలసిపోవడం, కోపం, పౌష్టికాహార లోపాలు ఏర్పడే అవకాశం ఉంది. తగు జాగ్రత్తలు అవసరం. దూర ప్రయాణాలు, తరచూ ప్రయాణాలు చేయగలుగుతారు. ఆధ్యాత్మిక చింతన, దైవ కార్యక్రమాల పట్ల ఆకర్షితులవుతారు. కొన్ని మంచి కార్యక్రమాలను ప్రారంభించగలుగుతారు. గతించిపోయిన వారి జ్ఞాపకార్థం కొన్ని సేవా కార్యక్రమాలకు విరాళాలను అందజేస్తారు. కొన్ని సందర్భాలలో పిల్లల ఎడ్యుకేషన్కి సంబంధించిన ఫీజులు, ట్యూషన్ ఫీజులు కూడా కట్టలేని పరిస్థితులు ఏర్పడవచ్చు. దీనికి సంబంధించి ముందు జాగ్రత్త చర్యలు తీసుకోగలిగితే అన్ని విధాలా మంచిది. ఏవో ఇంట్లో శుభకార్యాలు ఉన్నాయి, పిల్లల ఫీజులు తర్వాత కదా కట్టేది, ఈ రెండు మూడు మాసాలలో ఆదాయం వస్తుంది, మనకు వచ్చే జీతం వస్తుంది కదా, ఇప్పుడు ఈ కార్యక్రమాలని నిర్వహిద్దాము, ఆ తర్వాత పిల్లల ట్యూషన్ ఫీజుల సంగతి ఆలోచిద్దాము. ఈ రకమైనటువంటి ఆలోచనలు మాత్రం శ్రేయస్కరం కాదు. పిల్లల చదువులకు సంబంధించినటువంటి డబ్బులు ముందుగానే తీసి వాళ్ళ పేరు మీద దాచండి. ఆ తర్వాత మాత్రమే శుభకార్యాలు కావచ్చు, ఇంట్లో ఇతర ఇతర ఏదైనా కార్యక్రమాలకు సంబంధించిన ఖర్చులు కావచ్చు. ఏదో రెండు మూడు మాసాలు వ్యవధి ఉంది కదా అని మాత్రం తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. ఆఖరి నిమిషంలో డబ్బులు చేతిలో ఉండకపోవచ్చు. లీజులు, లైసెన్సులు, రెన్యువల్స్ కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. మంచి ఆర్డర్లను, ప్రాజెక్టులను అందుకోగలుగుతారు. టైలరింగ్ వృత్తిలో ఉన్నవారికి, బ్యూటీ పార్లర్లు నడిపేవారికి, కాస్మెటిక్స్, బ్యూటీ ప్రోడక్ట్స్ అమ్మేవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ధనాదాయాన్ని అందుకోగలుగుతారు. కాంట్రాక్ట్స్ కోసం చేసే ప్రయత్నాలు ఆలస్యంగా నెరవేరుతాయి. ఇసుక, సిమెంటు, బిల్డింగ్ మెటీరియల్కి సంబంధించినటువంటి వ్యాపారాలలో ఉన్నవారికి ఆర్డర్లు ఎప్పటికప్పుడు వస్తుంటాయి. ధనం మాత్రం చేతికి ఆలస్యంగా వస్తుంది. క్రెడిట్ మీద తీసుకునే వాళ్లే ఎక్కువగా ఉంటారు. అన్న ఓ పది రోజుల్లో ఇచ్చేస్తాము, అక్క ఓ పది రోజుల్లో సెటిల్ అయిపోతుంది, ఒక నెల ఓపిక పట్టండి, ఈ రకమైనటువంటి మాటలే ఎక్కువగా ఉంటాయి. గట్టిగా దబాయించి మీరు అడగలేరు. ఎంతో ముఖపరిచయం ఉంటుంది. అవతల వాళ్ళే మోసం చేసేవాళ్ళు కాదు, వాళ్ళకి నిజంగానే సమస్య ఉంది అని చాలా ఉదారంగా మీరు కూడా వెయిట్ చేసే విధంగా పరిస్థితులు ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఈ సంవత్సర కాలం త్వరగా గడిచిపోతున్నట్టుగా తోస్తుంది. విద్యా సంబంధమైన విషయాలు, విదేశాలకు వెళ్లే ప్రయత్నాలు ఆకస్మికంగా కలిసి వస్తాయి. కలిసి వచ్చిన ప్రతి విషయానికి ఏదో ఒక సాంకేతిక పరమైనటువంటి చిక్కులు, ఇబ్బందులు ఉంటాయి. దీర్ఘకాలిక సమస్యలను అధిగమించగలుగుతారు. పదవి ప్రాప్తి అవకాశం ఉన్నది, సద్వినియోగపరచుకోండి. నమ్మక ద్రోహానికి గురయ్యే అవకాశం ఉంది, అప్రమత్తంగా ఉండండి. చిన్న విషయానికి కూడా గొప్ప పోరాటం చేయవలసి రావడం విసుగు కలిగించే అంశంగా మారుతుంది. ఈ సమస్యలన్నీ నాకేనా, ఇతరులకు కూడా ఇవి ఉన్నాయా అన్న విధంగా ఆలోచనలు ఏర్పడతాయి.
అసూయకు మందు లేదని గ్రహిస్తారు. బహిరంగంగా అబద్ధాలు చెప్పి మీ ప్రయోజనాలను దెబ్బతీసేవాళ్ళు, ప్రయత్నాలు చేసేవాళ్ళు మీకు తారసపడతారు. అప్రమత్తంగా ఉండండి. ఎక్కువ శాతం అవి ఫలించకపోవచ్చు. ముందుగానే అవతల వ్యక్తుల గురించి మీకు ఒక అవగాహన, ఇంట్యూషన్ పనిచేస్తుంది. తద్వారా మీకు ఏ నష్టం వాటిల్లదు. ప్రత్యేకంగా meenarasi వారికి గురుగ్రహ సంచార ప్రభావము, శనిగ్రహ సంచార ప్రభావము మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఏలినాటి శని నడుస్తున్నది, రెండవ పాదం ప్రారంభమైనది. జనవరి మాసం నుండే ఈ యొక్క ప్రభావం కనిపిస్తుంది. ఆదాయ వ్యయాలలో సమతుల్యత లోపిస్తుంది. బంధువులతో ప్రత్యక్షంగా గొడవలు సంభవిస్తాయి. ఆహార నియమాలను పాటించలేరు. ఉద్యోగ అవకాశాలు కలిసి వస్తాయి. వ్యాపారాలలో తరచూ సమస్యలు ఎదురవుతాయి. రాత్రివేళ ఆలోచనలు, నిర్ణయాలు చేయగలుగుతారు. మానసిక శారీరక అలసట ఏర్పడుతుంది. కొంతమందికి విదేశాలలో చదువుకునే అవకాశం వస్తుంది. విదేశాలలో ఉద్యోగం చేసే అవకాశం కూడా కలిసి వస్తుంది. ఏ పనైనా ద్వితీయ ప్రయత్నంలో అంటే రెండోసారి చేసే ప్రయత్నంలో సఫలీకృతం అవుతుంది. మంచి పరిణామాలు అనేవి ఏర్పడతాయి. ఈ రాశి వారు ప్రత్యేకంగా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, స్వయంకృత అపరాధాలు చోటు చేసుకోకుండా అప్రమత్తంగా ఉండండి. అంత మాత్రం చాలు. అవగాహన లేదు, మనకి ఏవో కొన్ని విషయాలు తెలియవు, మాట్లాడకుండా మౌనం వహించండి. ఇంట్లో కార్యక్రమాలు కావచ్చు, కోర్టు వ్యవహారాలు కావచ్చు, ఏదో పంచాయతీలో మనల్ని సలహాలు చెప్పమన్నారు, లేదా ఏదో ఒకటి పిల్లల విద్య కావచ్చు, ఏ చిన్నదైనా పెద్దదైనా మనకి తెలియకపోతే నాకు తెలీదు, నేను తెలుసుకొని చెప్తాను, లేదా కాస్త టైం ఇవ్వండి ఆలోచించి చెప్తాను, అంత మాత్రమే. అంతకు మించి మీకు తెలియనటువంటి విషయాల గురించి, విశేషాల గురించి పల్లెత్తి మాట కూడా నోరు జారద్దు. మీరన్న మాటలే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అవుతాయి. అనవసరమైనటువంటి వివాదాల్లోకి మీరు లాగబడతారు. ఈ విషయాలలో మాత్రం జాగ్రత్త వహించండి. ఏ పనులలో అయినా కూడా మన వైపు తప్పు ఉండకూడదు. స్వయంకృత అపరాధాలంటే ఒక పది డాక్యుమెంట్స్ని మనం సబ్మిట్ చేయాలి, ముందర తొమ్మిది ప్రాసెస్ చేయనివ్వనివ్వండి, ఇంకొక కాగితమే కదా నేను ఇంటి నుంచి తీసుకొచ్చి పెడతాను, ఈ ఆలోచన, ఈ రకమైన బద్ధకం మాత్రం పనికిరాదు. వాళ్ళు పది పేపర్లు అడిగితే మీరు పది పేపర్లు అక్కడ పట్టుకొని వాళ్ళకి ఇవ్వండి, మీరు ఈ లోపల ప్రాసెస్ చేస్తుండండి, నేను వెళ్ళి తెస్తాను, ఇది మన తప్పు అవుతుంది. దీని వలన మీరు ఇబ్బంది పడతారు. ఏదో ఒక ప్రాజెక్ట్ ఉంది, టీం మెంబర్ని అతిగా నమ్ముతారు, దెబ్బతింటారు. ఈ రకమైనటువంటి పరిస్థితులకు మాత్రం ఎక్కువగా గురవ్వద్దు, అప్రమత్తంగా ఉండి వహించండి.